హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో గృహలక్ష్మి పథకానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే గృహలక్ష్మి పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకైతే ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం దీని స్థానంలో ఇంకో ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టున్నారు. అలాగే అర్హులకు 5 లక్షల రూపాయలైతే ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా జస్ట్ కామెంట్ రూపంలో చేయండి. సో తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. సో అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా అప్డేట్లో చూసుకున్నట్టయితే ప్రభుత్వం కీలక నిర్ణయం, గృహలక్ష్మి పథకం రద్దు సో అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో తెలంగాణలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీని స్థానంలో అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయనుంది. అలాగే ఈ పథకం కింద 5 లక్షల ఆర్థిక సహాయం అందించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకంతో పాటు లబ్ధిదారులకు కలెక్టర్లు ఇచ్చిన మంజూరు పత్రాలను రద్దు చేస్తూ జీవో జారీ చేసింది. సో ఇది పాయింట్ మనకు వచ్చిన అఫీషియల్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే గృహలక్ష్మి పథకానికి సంబంధించి సో ఏవైతే ఈ మంజూరు చేసిన పత్రాలను కూడా రద్దు చేస్తున్నట్టు కలెక్టర్ గారి నుంచి ఆదేశాలు జారీ చేశారు. అలాగే గృహలక్ష్మి పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో, అప్లికేషన్స్ పెట్టి ఎవరికైతే అప్రూవల్స్ రావడం ఇలా వచ్చాయో సో ఈ ప్రాసెస్ అయితే మొత్తం రద్దు అవుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. అంతేకాకుండా దీని స్థానంలో అభయహస్తం అనే ఒక పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. సో దీనికి సంబంధించి 5 లక్షల రూపాయలైతే ఆర్థిక సహాయం అందజేస్తాము అని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం తెలుపుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఈ 5 లక్షలు ఏ విధంగా ఇస్తారు, ఎలా గుర్తిస్తారు, అలాగే నిరుపేదలు ఏ విధంగా ఫిల్టర్ చేస్తారు అనే దానికి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రాలేదు. కాకపోతే ఈ గృహలక్ష్మి పథకాన్ని అయితే రద్దు చేస్తున్నాము, దేని ప్లేస్లో ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెడుతున్నాము అని చెప్పేసి మాత్రమే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో గృహలక్ష్మి పథకం మనకి అంతకుముందు ఎలా ఉన్నిందంటే స్థలం చూపిస్తున్నప్పుడు స్థలం ఫర్ ఎగ్జాంపుల్ మనకి స్థలం ఉందనుకోండి, కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇస్తున్నారు. బట్ ఈ అభయహస్తం పథకం ఏ విధంగా ఉంటుంది, అలాగే దీంట్లో ఏ విధంగా 5 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎన్ని విడతలుగా ఇస్తారు, సో అనే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనకి రాలేదు. ఆ పథకానికి సంబంధించి తప్పకుండా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను ఇంకో వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ సపోర్ట్ అయితే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా తప్పకుండా తెలియజేస్తూ, అలాగే తెలంగాణకు సంబంధించిన స్కీమ్కి సంబంధించిన అప్డేట్ వచ్చినా కూడా మీ అందరికీ షేర్ చేస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.